ఈరోజు మా కిచెన్ టూర్ చూద్దాం అనుకుంటున్నాను. చిన్నగా ఉంటుంది, అంటే స్పేషియసే ఉంటుంది, బట్ నేను ఎక్కువ డెకరేటివ్ అదైతే ఏం ఇంకా చేయలేదు, చేద్దాం ప్లాన్ అయితే ఉంది. బట్ ఈలోపు అయితే ఒక చూసేద్దాం, ఒక లుక్ వేసేయండి. నేనేం సో ఇలా వచ్చేస్తే ఫస్ట్ మా కిచెన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మొత్తానికి స్పేషియసే ఉంటుంది బాగానే. సో ఫస్ట్ ఇక్కడ బుడ్డి ఫ్రిడ్జ్, ఇంకా ఫ్రిడ్జ్లో అయితే అన్నీ ఇంకా నేను నిన్ననే ఫుల్గా సర్దేశాను వెజిటేబుల్స్ అవన్నీ. ఇంకా దీనిపైన నేను మాకు హాల్లో ఎక్కువ కబోర్డ్స్ అవి ఇవ్వలేదు, సో నేను ఇక్కడ క్రీమ్స్ అవన్నీ ఇక్కడే పెట్టేస్తాను. అండ్ ఇక్కడ టిష్యూస్, అండ్ ఇంకా ఫ్రిడ్జ్ పక్కన ఇవైతే ఇంకా అడగకండి, ఫుల్గా మెడిసిన్స్ అవి ఉంటాయి. అండ్ బాబు కోంబ్ ఇక్కడ పెడతాను, వాడంతా ఇంకా యూజ్ చేస్తాడని. ఇది వచ్చేసి ఒక మెస్సీగా ఉంటుంది, కానీ నాకు ఇది చేంజ్ చేయాలని లేదు. మేము ఇంట్లో కొత్తగా వచ్చినప్పుడు అసలు ఇంకా స్పూన్స్ పెట్టడానికి ఏం లేకుండే, ఇలా గ్లాసెస్ది ఉండే అనమాట. సో నేను దీనికి యూస్ చేస్తున్నాను, బట్ ఇదైతే చేంజ్ చేయాలి అన్న ప్లాన్ అయితే ఉంది, చూద్దాము. ఇంకా ఇక్కడైతే ఇక్కడ మిక్సీ, ఇంకా నేను ఇక్కడ అన్నీ ఇంకా వండిన గిన్నెలు కానీ, ఇక్కడ ఎగ్స్, పికిల్స్, వాటర్, ఇక్కడ ఇక్కడ వచ్చేసి కెటిల్. ఇంకా సో పైన కబోర్డ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. ఇక్కడైతే నేను ఎక్కువ యూస్ చేయను ఉంటాయి కదా, లైక్ బిస్కెట్స్ ఇలా పైన పెట్టేస్తాను. అండ్ ఇక్కడ ఇవన్నీ ధనియా పౌడర్, మసాలాలు అవన్నీ పెడతాను. నేను మసాలా అవన్నీ మా ఇంటి నుంచే, మా మమ్మీ వాళ్ళ ఇంటి నుంచే వెళ్ళినప్పుడే తెచ్చుకుంటాను, ఒక ఫైవ్ సిక్స్ మంత్స్కి సరిపోయేలాగా. సో ఇక్కడ ఇలా అవన్నీ పెట్టేస్తాను. సో ఎక్కువ వరకు అయితే ఇంట్లో అక్కడ నుంచి తెచ్చుకుంటాను. ఇంకా పైన అయితే ఇలా చూసారు కదా, ఎక్కువ యూస్ చేయని పెట్టేస్తాను. సో ఇక్కడ కింద చూస్తే ఇంక ఇది మమ్మీ వాళ్ళ నుంచి తెచ్చుకున్నాను, ఇది ఆల్మోస్ట్ అయిపోయింది. ఇదేమంటాం మనం, మిరియాల పొడి ఇంట్లో తింటాం కదా జలుబు లాంటివి ఉన్నప్పుడు. ఇంక ఇది గరం మసాలా, ఇవన్నీ ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్నవే. ఇక్కడ నాకు ప్రిపేర్ చేయాలి అంటే ఇంకా అయిపోతే చేస్తాను, బట్ అక్కడి నుంచి వచ్చేటప్పుడు అయితే ఇలానే. సో ఇక్కడ చూసారు కదా, ఎక్కువ వరకు అయితే గ్లాస్ ఉంటాయి. సో కొన్ని ఇంకా స్టార్టింగ్లో ఇంట్లోకి వచ్చినప్పుడు ఇంకా అలా తెచ్చుకున్నాము. సో అవి ఇవి ఉంటాయి అన్నమాట. ఇలా అన్నీ స్టోర్ చేసి ఇక్కడ ఇంకో కబోర్డ్ ఉంటుంది. ఇక్కడైతే ఇంకా మిక్సీలు, ఇలా యూజ్ అండ్ త్రో గ్లాసెస్, ఇంకా బగారా రైస్ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంది, ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు ఇంకా తెచ్చుకుంటాం మేము. కెచప్, ఇంకా పైన అయితే ఆయిల్ ప్యాకెట్స్, ఇంక ఇందులో పూజ సామాన్లు ఉంటాయి, ఇంకెక్కువ టచ్ చేయలేము అన్న టైంలో అక్కడ పెట్టేస్తాను. ఇక్కడ చూసారు కదా ఈ బగారా రైస్, ఇంకా ఎక్కువ ఏమైతే పెట్టను, ఇలా కొన్ని బగారాది ఉంది కదా ఆకు, ఇలా మా అత్తయ్య వాళ్ళకైతే చెట్టు ఉందన్నమాట. సో వాళ్ళ గార్డెన్లో ఉన్నదే ఇంకా తెచ్చుకుంటాం, అలా చాలా మంచి వరకు వచ్చేస్తుంది.
సో ఇవన్నమాట. దాని తర్వాత ఇక్కడ వచ్చేస్తే ఇంకా కెటిల్, ఇక్కడైతే ఇంకా బాబుకి ఏమైనా ఎలక్ట్రోలైట్ పౌడర్ సో అలా ఇక్కడ పెట్టేస్తాను. ఇక్కడ ఒకటి క్లాత్ ఇలా వేసేసి ఎక్కువ వరకు, ఎందుకంటే ఏమైనా చీమలు చెప్పలేము, ఎక్కువ వరకు అయితే రావు. సో ఇలా పెట్టేస్తాను. ఇక్కడ కొంచెం యూజ్డ్ ఆయిల్, ఇక్కడ గ్యాస్. సో గ్యాస్ అయితే మేము ఫోర్ బర్నరే ఇంకా ప్రిఫర్ చేసాము, అదే బెస్ట్ అని చెప్పేసి. ఇక్కడైతే ఫ్రెష్గా కడిగిన గిన్నెలు అండ్ ఇక్కడ లాస్ట్కి సింక్. ఇక్కడ ఇక్కడ పైన నేను ఇంకా పోపుల డబ్బా, ఆయిల్ డబ్బా, సాల్ట్, గీ, టీ పౌడర్ అలా యూజ్ అయ్యేవి, బాగా యూజ్ అయ్యేవి పెట్టేస్తాను. కింద కూడా కబోర్డ్స్ ఉంటాయి. సో కింద వచ్చేసి ఇక్కడ ఫస్ట్, సో ఇక్కడ నేనైతే గ్రాసరీస్ అన్నీ పెట్టేస్తాను. అక్కడ స్టోర్ చేసినవి పెట్టి మిగతా ఉంటాయి కదా, అవి ఇక్కడ నేను కింద పెట్టేస్తాను అనమాట. ఇంక ఇక్కడ పక్కనైతే వాష్ క్లాత్స్, సోప్స్ అవన్నీ ఉంటాయి ఇక్కడ. చూసారు కదా, ఇదన్నమాట. ఇలా నీట్గానే ఉంటాయి ఎక్కువ వరకు, ఎందుకంటే బాబు కూడా తీస్తుంటాడు కబోర్డ్స్. ఏవైనా పడేలా ఉంటే ఇంక అంతే సంగతులు, మొత్తం కింద పడిపోతుంది. సో నెక్స్ట్ ఇక్కడ ఒక కబోర్డ్ ఉంది. ఇక్కడైతే ఇంక అన్నీ చపాతీ ఫ్లో, ఇక్కడ కింద ఫ్లాస్క్లు, ఇడ్లీ గిన్నె అవన్నీ ఉంటాయి ఇంకా. సో ఇదన్నమాట. ఇక్కడ చూసారు కదా, బిస్కెట్స్ కూడా ఇలా బాక్స్లో పెట్టే పెడతాను, దో చీమలు అవి ఇవి ఏం రాకుండా. సో ఇక్కడ ఇద్దరమే ఉంటాం కాబట్టి ఎంత సరిపోతాయో అంతే తీసుకున్నాము, ఎందుకంటే ఉండేది ఎలాగో మేమే. సో ఎవరు వచ్చినా ఎక్కువైతే ఉండరు కదా. సో ఇలా ఇక్కడ ఇవి చిన్న చిన్న టిఫిన్ బాక్సెస్, కింద అయితే కడాయిలు, చపాతీ పీట అవన్నీ ఉన్నాయి. సో మాకైతే ఇవి చాలా సరిపోతాయి. కానీ నాకైతే కిచెన్ అనేది చూస్తే ఫుల్గా కవర్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ compulsory covers, dry separate, wet separate అలా ఉంటాయి. ఇంకా సింక్ కింద మాత్రం ముగ్గులు అవి ఉంటాయి అన్నమాట. ఇట్లా కలర్స్ అవి అవి పెట్టేస్తాను. సో ఇదన్నమాట మొత్తానికి. కానీ నాకైతే ఎలా ఉందంటే ఇప్పుడు కొంచెం డెకరేటివ్ అది చేయాలి, ఎలాగో యూట్యూబ్ కూడా చేస్తున్నాను కదా, సో అలా అని ఇంట్రెస్ట్ ఉంది. సో చూస్తాను పక్కా నేనైతే డెకరేటివ్ అది చేద్దాం అనుకుంటున్నాను కిచెన్ని, నాకు చాలా ఇష్టం మెయిన్గా. సో నిన్న హాల్లో కిచెన్ అంటే ఇంకా బెడ్రూమ్స్లో కూడా చేశాను, అది నేను ముందు ముందు నేను మీకు షేర్ చేస్తాను. కిచెన్లోనే ఇంకా స్టార్ట్ చేయలేదు, చేసి చూపిస్తాను. నేను కిచెన్ పడుకునే ముందు కంపల్సరీ క్లీన్ చేస్తాను. అయినా కూడా అసలు ఇంకెన్నిసార్లు చేసినా ఇలా కంపల్సరీ క్లీన్ చేసి ముగ్గు వేస్తాను. అప్పుడే నాకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ అని అనిపిస్తుంది మనకు కుక్ చేయడానికైనా. ఇక్కడ ఉండేది మనం ఎయిటీ పర్సెంట్ ఇక్కడే ఉంటాం కదా, బాబుకి ప్రిపేర్ చేయడం, మనకు ప్రిపేర్ చేసుకోవడం. ఇంకా పైన కబోర్డ్స్ అయితే మేము ఇంకేం వాడము, అందులో అయితే ఎక్కువ వాడనివి ఏమైనా ఉంటే ఉంటాయి, బట్ ఎక్కువ అయితే మేము అవేం యూజ్ చేయము కిందే. సో ఇదన్నమాట మొత్తానికి చిన్న క్యూట్ Kitchen tour. I hope అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇదనమాట ఓవరాల్ వ్యూ. చూసారు కదా, స్పేషియసే ఉంటుంది ఇదన్నమాట. చూసారు కదా, నాకైతే కిచెన్ చాలా ఇష్టం ఇలా ఇంత స్పేషియస్ ఉండడము. లక్కీగా మాకు ఇలా దొరికింది. అండ్ వెంటిలేషన్ కూడా ఇక్కడ విండోస్ ఇక్కడే ఉంటాయి. సో అలా అసలు బాగా అంటే బాగా ఇలా బయట చూసుకుంటే ఇలా వెంటిలేషన్ ఉంటుంది అనమాట, పైన ఫ్లోర్ కాబట్టి. సో భలే ఉంటుంది. అప్పుడప్పుడు చూసుకుంటే ఇక్కడ విండో దగ్గరే పెట్టి వీడియోస్ కూడా తీస్తాను. సో ఇదైతే మా ఓవరాల్ కిచెన్. I hope అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. బట్ ఇంకా చాలా చేంజ్ చేయాలి. చేంజ్ చేశాక మళ్ళీ ఒక మంచి వీడియో పెడతాను. ఇదైతే ఇప్పుడు ప్రజెంట్ ఉంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కింద కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఇంక ఇలా ఇలాంటి మరిన్ని videos, home tour, apartment tour ఇవన్నీ చేస్తాను. సో తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for thanks for watching. Bye.